నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తుంది YRTV. Telugu రాష్ట్రాలకు సంబంధించి సంచలన కథనాలుగా మారిన వార్తలకు సంబంధించిన ప్రత్యేక కథనాన్ని మీకు అందించబోతున్నాను ఈరోజు. ప్రధానంగా ఒక అంశం మాత్రం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారింది. ఏ వైపు చూసినా ఎటువైపు చూసినా కనిపించే ఈ అంశానికి సంబంధించి కాస్త ఆశ్చర్యమే వేసింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బహుశా ఏదైనా ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి తన యొక్క కర్తవ్యాలను తెలంగాణ ప్రాంత బిడ్డలను లేదా ఆంధ్రప్రదేశ్ అయినా ఏ రాష్ట్రమైనా ఆ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు కోసం పనిచేస్తారు. కానీ విపక్ష నేతలు, అధికార పార్టీ ఎవరైతే ఉన్నారో అధికార పార్టీ ముఖ్యమంత్రి మంచి నిర్ణయాలు తీసుకుంటే శభాష్ అంటారు, లేదా ఆ నిర్ణయం తప్పు అంటూ కూడా వ్యతిరేకించాల్సిన పరిస్థితి. కానీ ముఖ్యమంత్రిని వెనకేసుకుని వస్తే దీన్ని రాజకీయ ఒప్పందం అన్నామా, చీకటి ఒప్పందం అనాలా అనేది ఒక్కసారి మీరే ఆలోచించండి.